కూటమి ప్రభుత్వంలో విశాఖ జిల్లాకు గూగుల్ సెంటర్ రావడం ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగావకాశ ఉద్యోగావకాశాలు పెరుగుతాయని, భీమిలి నియోజకవర్గం అభివృద్ధి దారిలో ముందుకు నడుస్తుందని భావిస్తూ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు సీఎం నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. భీమిలి మండల భీమిలి మండలం జెడ్పీటీసీ గాడు వెంకటప్పు, సీనియర్ నాయకులు సింగపూర్ బుచ్చిబాబు, గాడు తాతినాయుడు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి సంబరాలు చేసుకున్నారు.
అక్కడ కూకుందామా?
Supreme court chief justice B R గవాయిపై దాడిని ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ నాయకులు మంచా వేణు మరియు అనుబంధ సంఘాలు గన్నవరం పంచాయతీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయానికి ర్యాలీ నిర్వహించి వినతిపత్రం అందజేశారు. మండా వేణు దాడి వెనుక ఉన్న శక్తులను గుర్తించి స్వతంత్ర దర్యాప్తు చేపట్టాలని, బాధితుడిపై వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో దేవరపల్లి విక్టర్ బాబు, కోటా కృష్ణమోహన్, కొప్పుల కామేశ్వరరావు ఇతర నేతలు పాల్గొన్నారు.
ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, పోరాట సమితి వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన నాయకత్వం, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, పోరాట సమితి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన నాయకత్వం, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, ఖండించాలి గవాయి గారి మీద జరిగిన దాడిని, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి.
గోకవరం.